హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఏవైతే చూపించానో స్థలాల గురించి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలా చాలా thanks అండి. సో తప్పకుండా అండి, ఎవరైతే కొన్నారో వాళ్ళందరి గురించి నాకు తెలుస్తుంది. వాళ్ళందరినీ మేము కలుస్తాము, పేరు పేరున వెళ్ళి కలిసి వీడియో కూడా తీసి పెడతాము. తప్పకుండా మీరు చూడండి. మీరు కూడా ఒక మంచి స్థలం కొనుక్కోవాలనుకుంటే, నమ్మకమైన స్థలం కొనుక్కోవాలనుకుంటే, లోన్లో స్థలం కొనుక్కోవాలనుకుంటే తప్పకుండా మా ఛానల్స్ ఇంకా మా ఛానల్లో నిన్న మొన్న ఆ మొన్న పెట్టిన వీడియోస్ ఉన్నాయి, మీరు ఫాలో అవ్వండి. అండ్ అలాగే వీళ్ళకి సంబంధించిన నెంబర్స్ కూడా ఉన్నాయి, కరెక్ట్గా మీరు క్లిక్ చేయండి. సో ఈ వీడియో వచ్చేసి స్థలం గురించి మాట్లాడటం కాదు. స్థలం కొనాలంటే డబ్బు కావాలి. ఆ డబ్బు కావాలంటే మనకి ఏదో ఒక జాబ్ అనేది ఉండాలి. ఆ జాబ్ కూడా మాకు ఏదైనా జాబ్ ఉంటే చూడండి అన్నయ్య, ఏదైనా జాబ్ ఉందా అని చాలామంది నన్ను క్వశ్చన్స్ చేస్తున్నారు. సో మా పరిస్థితి ఇదన్నయ్య అని. సో ఒక్కటి మనం జెన్యున్గా కష్టపడతాము అనుకునే వాళ్ళకి మాత్రమే ఈ వీడియో నేను వాళ్ళ కోసం పెడుతున్నానండి. సో ఈ ఆపర్చునిటీస్ ఎలా ఉన్నాయి, వీళ్ళ దగ్గర ఆపర్చునిటీస్ ఉన్నాయా లేవా అనేది వీళ్ళే ఇప్పుడు మీకు క్లియర్గా మాట్లాడి చెప్తారు. అండ్ ఇంకోటి చెప్తున్నాను, నమ్మకంగా వీళ్ళు జాబ్ ఇస్తారు, అదే నమ్మకంగా మీరు చేసే విధంగా ఉన్న వాళ్ళు మాత్రమే ఈ వీడియోని చూడండి. 1,00,000 మంది చూసారా, 5,000 మంది చూసారా నాకు అవసరం లేదండి. 100 మంది చూసినా అందులో 10 మందికి ఈ వీడియో ఉపయోగపడ్డా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో హాయ్ అండి, ఎలా ఉంది రెస్పాన్స్?
హాయ్ అండి. హాయ్. ఆ ల్యాండ్ పరంగా అయితే ప్రాజెక్ట్ పరంగా నాకు చాలా కాల్స్ వస్తున్నాయి.
Good good.
So ఇంకోటి చాలా మంది వచ్చి విజిట్ కూడా చేసి వెళ్తున్నారు.
Okay
so అందరూ చాలా చాలా అంటే ఎగ్జైటింగ్ ఉన్నారు ప్లాట్ తీసుకున్న వాళ్ళు.
okay.
So ఇంకా ఫర్దర్గా అంటే మీకు కూడా డైరెక్ట్ కాంటాక్ట్ మీ నెంబర్లు ఇవ్వమంటున్నారు. సో నేను ఇవ్వట్లేము, ఏదైనా ఉంటే ఇంకా మీకే కాంటాక్ట్ అవుతాము.
<laughs>
సో ఇక్కడ అంటే ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా ల్యాండ్ ఒక్కటి మనకి భవిష్యత్తుని డిసైడ్ చేస్తుంది.
అవును
సో జెన్యున్గా ఉన్న చోట మనం వర్క్ చేస్తే కూడా దానివల్ల మనకి మన పిల్లలకి మంచి జరుగుతుంది.
అవునండి, అవునండి.
సో ఇక్కడ మాకు కొంచెం రిక్వైర్మెంట్ ఉందండి, మ్యాన్ పవర్ రిక్వైర్మెంట్. సో దాంట్లో ఇప్పుడు ఎస్పెషల్గా మాకు ఏంటంటే టీమ్ లీడ్ చేయడానికి టీమ్ లీడర్స్ కావాలి. ఇంకోటి ఎవరైనా ఫ్రీలాన్సర్గా వచ్చి చేసుకుంటా అంటే ఫ్రీలాన్సర్గా వచ్చి చేసుకోవడానికి ఆపర్చునిటీ ఉంది, part time or full time. ఇంకోటి ఎవరైనా మేము అంటే డెడికేటెడ్ వస్తాం, వచ్చి కమిట్మెంట్తో పనిచేస్తామంటే వాళ్ళతో కూడా మేము కూర్చొని మాట్లాడి వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళకి ఏదైనా ఆపర్చునిటీ ఇవ్వడం జరుగుతుంది. సో స్టడీస్ పరంగా ఇప్పుడు దీనికి ఎడ్యుకేషన్తో సంబంధం లేదు ఎవరైనా.
ఓకే, స్టడీ పరంగా అండి?
కాకపోతే ఏంటంటే మినిమం ఒక క్వాలిఫికేషన్ అంటారు కదా, మినిమం క్వాలిఫికేషన్ ఏంటంటే డిజైర్, నేను చేయాలి లైఫ్లో ఏదో సాధించాలి ఒక విష్ ఉంటే అదే మాకు క్వాలిఫికేషన్ లాగా మేము తీసుకుంటాము. సో రియల్ ఎస్టేట్
సో రియల్ ఎస్టేట్ సంబంధించింది కాబట్టి మాట్లాడి చక్కగా ఏదైతే ఉందో దాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి.
చేయగలగాలి. అయితే ఇక్కడ మాకు మేము ట్రైనింగ్స్ ఇస్తాము. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళకి అంటే ఫ్రీ ట్రైనింగ్స్ ఉంటాయి.
Okay, good.
దాంతోపాటు ఒక 90 డేస్ వాళ్ళతో పాటు అంటే వాళ్ళకి వర్క్ ఎలా చేయాలి, అప్రోచ్ ఎలా అవ్వాలి, ఇవన్నీ కూడా మేము నేర్పిస్తాం. నేర్పించిన దాన్ని బట్టి వాళ్ళు వర్క్ చేసుకోవచ్చు.
Okay.
ఇంకోటి ఏంటి అంటే అన్లెస్ అంటిల్ వాళ్ళకి ఇప్పుడు మేము సక్సెస్ అవ్వాలి అనే కోరిక ఉంటే మాత్రం సక్సెస్ చేసే బాధ్యత మాది.
ఇలా మాకు ఎవరెవరు కావాలి అంటే ఇన్సూరెన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు కావాలి, టీమ్ లీడ్ చేస్తున్న వాళ్ళు కావాలి, సోషల్ కాంటాక్ట్స్ మంచిగా ఉన్న వాళ్ళు కావాలి. నెక్స్ట్ వచ్చేసేసి ఒక సీరియస్నెస్, అంటే సీరియస్గా మీరు అన్నారు ఇందాక 100 మంది చూసినా పర్లేదు, దాంట్లో 10 మంది వచ్చినా పర్లేదు.
అవును.
నేను కూడా కోరుకునేది ఏంటి అంటే మీకు అంటే కెరియర్ని మంచిగా బిల్డ్ చేసుకోవాలి. ఇంకోటి వచ్చేసి అంటే రియల్ ఎస్టేట్ అనే దాన్ని చాలా మంది ఎలా చూస్తారంటే మోసాలు అలా చూస్తారు. సో ఇప్పుడు రేరా వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ అనేది వైట్ కలర్ జాబ్ అయిపోయింది. సో అలా వచ్చి మేము మంచిగా చదువుకున్న వాళ్ళు ఇప్పుడు మా టీంలో చాలా మంది సాఫ్ట్వేర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, చాలా మంది ఇక్కడ మాకు సపోర్టింగ్ ఉన్నారు.
Pharma background.
Pharma background నుంచి నా కొలీగ్స్ ఎంతో మంది వచ్చి ఇక్కడ సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ సక్సెస్ అంటే ఏంటంటే అండి హ్యాపీనెస్.
ఎస్.
మనం చేసే అంటే నేను ఎప్పుడు చెప్తుంటాను జాబ్ సాటిస్ఫాక్షన్, జాబ్ సాటిస్ఫాక్షన్ ఏది కావాలంటే నేను ఒకటే చెప్తాను, జాబ్ సాటిస్ఫాక్షన్. మీరు జాబ్ సాటిస్ఫాక్షన్ ఉన్న కాడ హ్యాపీనెస్ ఉంటుంది.
అవును.
సో ఇక్కడ మీకు ఆ జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మనం ఎవరికైనా ఇప్పించాము అంటే వాళ్ళ ద్వారా వచ్చే బ్లెస్సింగ్స్ కావచ్చు, ఇక్కడ జెన్యూనిటీ కావచ్చు, చాలా బాగుంటుంది. So as a wife and husband మేము చేస్తున్నాము అంటే మాకు ఇలా కపుల్గా వచ్చే వాళ్ళు కూడా ఎవరైనా వస్తా అంటే welcome.
Okay.
Next వచ్చేసి లేడీస్ ఎవరైనా ఉన్నా కూడా తనని అడగొచ్చు మీరు, ఎంత హ్యాపీగా ఉంటుంది అనేది.
అవును. అమ్మా, ఇప్పుడు తనది పక్కన పెట్టేద్దాం. మినిమం మంత్లీ నువ్వు ఇంత అని ఒక అమౌంట్ సాటిస్ఫాక్షన్గా సంపాదించుకోగలుగుతున్నావా?
ఎస్, ఇండివిజువల్ గా నేను సంపాదించుకోగలుగుతున్నాను. అంటే నాకున్న డ్రీమ్స్, నేను ఏవైతే చేయాలనుకున్నా ఫ్రీడమ్, నా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ నేను క్లియర్ చేసుకుంటున్నాను.
ఓకే. అవునవును, అది నీ హ్యాపీనెస్ అది తెలుస్తుంది నాకు.
ఎస్
ఎందుకంటే నిన్న మొన్న నీకు జ్వరం వచ్చినా వద్దులే అమ్మా అన్నా, లేదన్నా it's my job, నేను రావాలి అని చెప్పేసి నేను వస్తాను డెఫినెట్గా. సో ఆయన వస్తే ఏంటి, ఆయనది నాది నాదే, నేను కంపల్సరీగా రావాలి, నాకు ఉన్న నా నా నేను చేయాలని నువ్వు వచ్చావు, నాకు చాలా బాగా నచ్చింది.
ఎస్ అండి, ఎస్ ఎస్ ఓకే,
అండ్ అంటే రియల్ ఎస్టేట్ అనగా చాలా మంది ఆడవాళ్ళు రావాలంటే కొంచెం జంకుతారు.
అవును.
ఇప్పుడు ఈ మధ్య చాలా మంది వస్తున్నట్టున్నారు. సో వాళ్ళకి నువ్వు చెప్పేది ఏంటి?
లేదండి, ఇంతకు ముందు రియల్ ఎస్టేట్ అలానే ఉన్నా మీరు చెప్పినట్టుగానే. సో ఇప్పుడున్న రియల్ ఎస్టేట్ అది కాదు. దట్ ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ వీటికి సంబంధించిన అయితే అలా ఉండదు అనమాట.
అటువైపు తిరిగి కెమెరాకి చెప్పండి, వాళ్ళందరికీ తెలియాలి.
సో ఏంటి అని అంటే ఇక్కడ చాలా జెన్యూన్ ఉంటుంది. వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వడం ఏమి ఉండదు అనమాట. ఓన్లీ మొత్తం టోటల్ గా ఆన్లైన్. సో మీరు తను భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైతే ముందుకొచ్చి చేయాలనుకుంటున్నారు ఉమెన్, సో ఇక్కడ చాలా ఉమెన్ ఎంపవర్మెంట్ క్రియేట్ చేసాం మేము.
Oh good good good.
so మీకు మేము ట్రైనింగ్స్ ఇస్తాము, దానికి వాళ్ళకి కావాల్సిన సపోర్టింగ్ ఏదైతే ఉంటుందో ఎవ్రీథింగ్ మేము ఇస్తామన్నమాట.
ఓకే. అండ్ ఇంకోటి ఆన్లైన్ అన్నారు.
సో వాళ్ళకి
ఇక్కడ కొంతమందికి ఎలా ఉంటుంది రియల్ ఎస్టేట్, కష్టపడి ఒకటి చూపిస్తాడు.
ఎస్,
ఫర్ ఎగ్జాంపుల్ అనుకున్నా, మనం నార్మల్ భాషలో మాట్లాడుకుంటే నేనున్నాను, నేననేవాడిని ఒక ప్లేస్ చూపిస్తాను, దాన్ని వాళ్ళు నా దగ్గర చూసి అన్ని వివరాలు తెలుసుకొని ఇంకొకరి దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటారు.
అవును,
పాపం వీడు 2-3 రోజులు తిరిగి కష్టపడి చేసి అదంతా చూపించి ఆయన ప్రయత్నం అనేది వృధా అయిపోతుంది.
ఎస్,
అలా కాకుండా మీ దగ్గర సిస్టమ్ అంతా చాలా బాగుంది.
చాలా.
ఆ ఆన్లైన్లో ఎవరైతే ఇప్పించారో వాళ్ళకి ఆటోమేటిక్గా కమిషన్ వాళ్ళకి చూపించడం భలే చూపించారు నాకు అవన్నీ.
అండ్ ఇంకోటి ఏంటంటే ఎవ్రీథింగ్ సీసీ కెమెరాస్ ఉంటాయన్నమాట ఎక్కడికి వెళ్ళినా కూడా.
ఓ
సో వాళ్ళు విజిట్ చేసిన దగ్గర నుంచి వాళ్ళు ఎప్పుడైతే వస్తారో, ఎవరెవరి టీము ఏంటి అనేది ప్రతి ఒక్కటి సో రికార్డ్ అయి ఉంటుంది. సో ఇక్కడ చేయడానికి అలా చేయడం ఫ్రాడ్ అంటారు కదా, ఇలా అక్కడ
ఓ గుడ్. పిచ్చి పిచ్చివి కావు అవి, ఇవన్నీ మంచివి.
జెన్యున్ గా ఉన్నవి కాబట్టి.
సో వాళ్ళు ఏమైనా చేద్దాము అన్నా కూడా కంపెనీ యాక్సెప్ట్ చేయదు ఫస్ట్.
ఓ గుడ్. ఆ గుడ్ విల్ పోకుండా ఉండడం కోసం
ఇప్పుడు
ఎస్,
ప్రతి ఒక్క ఎంప్లాయీ బాగుపడాలన్న దృక్పథంతో ఉన్నారు కాబట్టి.
ఎవరైతే ఉంటారో తను.
ఒకటండి, ఇక్కడ మా దాంట్లో not only from Hyderabad, India, out of నుంచి కూడా చాలా మంది మన దగ్గర పార్ట్ టైమ్గా చేసుకునే వాళ్ళు ఉన్నారు.
ఓ
ఎస్,
ఓకే, మా టీంలో ఉన్నారు, ఆస్ట్రేలియా నుంచి ఉన్నారు, యుఎస్ నుంచి ఉన్నారు, కెన్యా నుంచి ఉన్నారు.
యుఎస్ నుంచి ఉన్నారు.
ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ జాబులు చేసుకుంటూ ఇది ఒక మంచి ఆపర్చునిటీ. మేము మా ఫ్రెండ్స్ని రిఫర్ చేస్తాము, వాళ్ళ ద్వారా మాకు అంటే వాళ్ళకి మంచి జరగాలి. సో అలా మాకు రిఫర్ చేస్తూ వాళ్ళు హ్యాపీగా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఇంకోటి ఏంటంటే ట్రాన్స్పరెన్సీ.
ఓ good.
మీరు అన్నట్టు ఇక్కడ ఎవరిని తీసుకొచ్చి కస్టమర్ అంటే విజిట్ చేసినా కూడా ఆ కస్టమర్ విజిట్స్ అనేది చాలా అంటే ప్రైవసీ ఉంటాయి. ఇంకోటి వచ్చేసేసి ట్రాపింగ్ అనేది ఉండదు, ఎవరు వచ్చినా ట్రాపింగ్ అనేది జరగదు.
Okay good.
ఇంకోటి డైరెక్ట్ కంపెనీ అంటే సేల్స్ లేవు.
Oh
సో రియల్ ఎస్టేట్లో చాలా వరకు జరిగేది ఏంటంటే direct sales, company direct sales చేస్తుంది. సో ఇలాంటి డైరెక్ట్ సేల్స్ ఇక్కడ లేవు. మెయిన్ థింగ్ ఇక్కడ అదే అడ్వాంటేజ్, అంటే డైరెక్ట్ సేల్స్ లేవు, అంటే ట్యాంపరింగ్ లేదు. నెక్స్ట్ వచ్చేసి కమిషన్ కానీ మీరు అన్న భాషలో freelancer.
direct sales లేవంటే అండి, ఇప్పుడు నేను అని చూపించి నేనే కొనేసి నేనే తీసుకునే లా కాదు. దానికి ఒక నీట్గా ప్రాసెస్ ఉంటుంది.
Yes
yes
ఎప్పుడైతే ప్రాసెస్ ఎక్కువగా ఉందో దానికి స్టాండర్డ్ ఎక్కువగా ఉందని అర్థం.
yes
yes,
గుర్తుపెట్టుకోండి.
yes
అబ్బో ఇది చాలా పెద్ద తలనొప్పి రా ప్రాసెస్ అనుకోకండి, అది ఉంటేనే మంచి విషయం అని గుర్తుపెట్టుకోండి.
yes.
Okay, అది చెప్తాను.
అయితే ఇంకోటి ఏంటంటే అండి, మీకు వచ్చిన తర్వాత మాకు కొత్త, మాకు తెలియదు అన్న వాళ్ళకి మేము ట్రైనింగ్స్ ఇస్తాం. ఎవరైతే రెస్పాన్సిబుల్గా అంటే వచ్చి కొంచెం వాళ్ళకి ఎక్స్పీరియన్స్తో వస్తారో వాళ్ళకి రెస్పెక్టబుల్గా వాళ్ళకి ఇచ్చే పొజిషన్స్ వాళ్ళకి ఇస్తాం.
ఎస్, ఎక్కడెక్కడ రిక్వైర్మెంట్ ఉన్నాయండి, ఏ ఏ ప్లేసెస్లో ఉన్నాయి?
అంటే ఇక్కడ సో మనకి ఇప్పుడు ఖమ్మం కావాలి, వరంగల్ కావాలి, నెక్స్ట్ వచ్చేసేసి మనకి హైదరాబాద్ కావాలి.
హైదరాబాద్
సో మాకు మేజర్ రిక్వైర్మెంట్స్ ఈ మూడు చోట్ల చాలా ఉంది.
కర్నూలు కూడా.
కర్నూలు కూడా బాగుంది. సో ఇప్పుడు మనకి మేజర్గా కావాల్సింది ఏంటి అంటే ఖమ్మం మాత్రం మేజర్ రిక్వైర్మెంట్ ఉంది. మాకు టీమ్ లీడర్స్ కావాలి ఖమ్మం. ఎవరైనా రియల్ ఎస్టేట్ బ్యాక్గ్రౌండ్ ఉంది, ఇన్సూరెన్స్ సెక్టార్ ఉంది, మాకు నెట్వర్క్ మార్కెటింగ్ తెలుసు. Not only అంటే not only one networking, any networking marketing experience ఉన్న వాళ్ళు, లెక్స్ ఎగ్జిక్యూటివ్స్ కానీ ఎవరున్నా కూడా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు.
experience ఉంది,
ఎస్పెషల్లీ లేడీస్ వస్తే ఇంకా అసలుకి అంటే లేడీస్ని ట్రైన్ చేయడానికి మనకు అక్కడ స్పెషల్గా లేడీస్ టీమ్ ఉంది. సో వీళ్ళందరికీ మాకు అంటే ఓపెన్గా మేము ఇచ్చే ఆహ్వానం ఏంటంటే మంచి కంపెనీ, మంచి ఆపర్చునిటీ. టీమ్ మహర్షి అంటేనే ఆల్రెడీ మనది మా టీంకి ఉన్న పేరు ఏంటంటే సక్సెస్ is unstoppable. మా దాంట్లోకి
ఓ సూపర్,
ఎస్,
వచ్చిన వాళ్ళు ఎవరైనా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు.
Unstoppable success.
Yeah, unstoppable success. మీరు వచ్చి ఒకసారి మమ్మల్ని కలవండి, మాతో పాటు అంటే ఒకసారి వినండి, విన్న తర్వాత మీకు అర్థమవుతుంది.
ట్రావెల్ చేయండి.
సో ఇదన్నమాట అండి. తప్పకుండా మీరు కూడా ఈ యొక్క మంచిదాన్ని సద్వినియోగం చేసుకున్నానని కోరుకున్నాను. కష్టపడి పనిచేసే వారికి ఒక మంచి అవకాశం అని నేను అనుకుంటున్నాను. ఏది ఒక్క రోజులో రాదు, ఏది ఒక్క రోజులో లక్షలు వచ్చి పడవు. సో మన కష్టం మనకు అనిపిస్తుంది, అబ్బా ఈ 2 రోజులు 10,000 వస్తే బాగుండు, 5 రోజులు అలా వద్దు.
స్టాండర్డ్గా నిలబడాలంటే, స్టాండర్డ్గా ఉండాలంటే ఖచ్చితంగా కష్టపడండి. ఆ కష్టానికి తగ్గ ఫలితం వస్తుంది. మంచి టీం అనేది దొరకడం చాలా ఇంపార్టెంట్.
ఎస్.
మంచి టీం అనేది దొరకడం చాలా ఇంపార్టెంట్. ఆ మంచి టీం దొరికినప్పుడు కళ్ళకు అద్దుకోవాలండి. సో అలాంటి అవకాశం మనకి సద్వినియోగం ఇచ్చారు కాబట్టి ఒక్కసారి అయితే రండి, వీళ్ళు ఇచ్చే కాంటాక్ట్ నెంబర్స్ కాల్ చేయండి. 100 క్వశ్చన్స్ వద్దండి, ఏజ్ లిమిట్ లేదు. చేసే శక్తి ఉంటే, మాట్లాడే విజన్ మీకుంటే, రియల్ ఎస్టేట్లో అనుభవం ఇంకా ఉంటే ఇంకా మంచిది. అనుభవం లేని వాళ్ళు మేము కష్టపడి నేర్చుకొని చేస్తామంటే రండి. సో ఫ్రీలాన్సర్స్గా మీ వర్క్ మీరు చేసుకోవచ్చు. అలాగే మంచి కంపెనీలో పనిచేస్తామనే విషయాన్ని 10 మందికి గర్వంగా మీరు చెప్పుకోవచ్చు. సో మిగతా డీటెయిల్స్ అన్ని కూడా ఫోన్ చేసి మీరు కనుక్కోండి, ఓకేనా?
ఒకటండి, అంటే ఖమ్మము, వరంగల్, కర్నూలు అన్నాము అని హైదరాబాద్ అన్నామని కాదు, ఎనీ డిస్ట్రిక్ట్ ఎనీవేర్ మీకు నిజంగా చేయాలనే దృక్పథం ఉంటే మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకోటి ఖమ్మం నుంచి ఎనీ అంటే డిస్ట్రిక్ట్ నుంచి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కాకుండా ఎనీ ప్లేస్ నుంచి కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఖమ్మము, వరంగల్ ఎక్కడి నుంచి అయినా, ఎటు నుంచి అయినా.
కొత్తగూడెం, భద్రాచలం, సత్తుపల్లి.
ఇంకో డౌట్ ఖచ్చితంగా అడుగుతారు, ఎన్ని రోజులు ట్రైనింగ్ ఇస్తారు అన్న ఇది కూడా కొందరికి ఉంటుంది.
యా, మీకు ఒకటండి, ట్రైనింగ్ అనేది మీకు ఎర్నింగ్లో పార్టే.
ఓకే.
అంటే మీరు వచ్చి మీరు ఇక్కడ ట్రైనింగ్ తీసుకునే టైంలో ఎర్నింగ్ కూడా చేసుకోవచ్చు. సో 90 డేస్ మేము అడిగేది ఏంటంటే మీ టైము మాకు కేటాయించండి. ఈ 90 డేస్లో మీకు ట్రైనింగ్ అనేది పర్ఫెక్ట్ చేస్తాం మిమ్మల్ని. అంటే మీకు ఎవరి సపోర్ట్ లేకుండా మీరు అంటే వాళ్ళు లేకపోతే మనము అంటే సేల్ చేయలేము, ఆ బిజినెస్ చేయలేము అనే డౌట్ లేకుండా మీకు అన్ని విధాలుగా ట్రైన్ చేస్తాం.
అండ్ ఒక్కసారి ఆఫీస్ మీ దగ్గర విజిట్ చేసి తర్వాత ట్రైనింగ్కి ఆన్లైన్లో కూడా ఉందా లేకపోతే రావాలి కంపల్సరీ మీటింగ్స్?
లేదు, మన జూమ్ మీటింగ్స్ కూడా ఉంటాయి,
లేదు లేదు, జూమ్ మీటింగ్స్ ఉంటాయి.
అది
జూమ్ మీటింగ్స్ కండక్ట్ చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి మన ఆల్రెడీ కొన్ని అంటే వెబ్సైట్స్ ఉన్నాయి, మన యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, దాంట్లో కూడా మన ట్రైనింగ్స్ సంబంధించిన మోడ్యూల్స్ అప్లోడ్ చేస్తుంటాము, వాళ్ళు అవన్నీ చూడొచ్చు.
గుడ్. అదండి. ఇంకా మిగతా డీటెయిల్స్ కావాలంటే ఖచ్చితంగా వీళ్ళకి సంబంధించిన నెంబర్స్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాము, ఛానల్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాము. తప్పకుండా ఫాలో అవ్వండి. మంచి స్థలాన్ని కొనండి, త్వరపడండి, మంచి స్థలాన్ని కొనుక్కోండి, మంచి జాబును సంపాదించుకోండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. నేను మీ చందు. బాయ్ అండి. Thank you.
Thank you,
Bye bye, thank you, thank
Thank you.
thank you.
you.